తెనాలి రామకృష్ణుడి కథలు తెలుగులో నవరసాలు కథ ఏడుకి స్వాగతం. రాయలు సాహితీ సభలో ఎంతమంది కవివర్యులు ఉన్నా భువన విజయంలోనూ రాయలు మనసులో మన తెనాలి రామలింగడికి ఉన్న స్థానమే వేరు. అందుకు కారణం రామలింగడి వికటత్వమే. రామలింగడు ఎక్కడ ఉన్నా నవ్వులు పూయిస్తాడు. మాటలతో చేష్టలతో నవ్వుల జల్లులు కురిపించగలడు. నిప్పుల వడగళ్ళు సృష్టించగలడు. రామలింగడంటే కొందరు కవులకు ద్వేషం, మరికొందరి కవులకు భయం. అయినా రామలింగడు ఏనాడూ తన పద్ధతిని మార్చుకోనూ లేదు. ఎవ్వరి ముందు ఓటమి ఒప్పుకొని తలవంచనూ లేదు. ఒకనాడు భువన విజయంలో సాహితీ ప్రసంగాలు జరుగుతున్న సమయంలో రాయలు కల్పించుకుంటూ, సభాసదులారా, ఎంతో కాలంగా మా మనసులో ఒక్కనాడన్నా చక్కని కథా కాలక్షేపం చేయాలన్న ఆశ కదలాడుతూనే ఉన్నది. నేటికి ఆ ఆశ తీర్చుకోవాలన్న బుద్ధి కలిగింది. కనుక మీలో ఎవ్వరైనా చక్కని కథను చెప్పి మా మనసును రంజింపచేయగలిగితే బంగారు వరహాలతో తులాభారం తూచి వారిని సత్కరిస్తాను అంటూ చెప్పాడు. వెంటనే అప్పాజీ కల్పించుకొని సభికులను ఉద్దేశించి, సభికులారా, రాయలవారు కోరుకున్నట్లే అటువంటి కోరిక నా మనసునందు కూడా ఎంతో కాలంగా గూడు కట్టుకొని ఉంది. నవరసాలు కలిసిన కథను ఎవరన్నా చెబితే ఇంకా ఎంతో బాగుంటుంది అంటూ చెప్పాడు. తిరిగి రాయలు అప్పాజీ కోరిక ప్రకారం నవరసాలు కలగలిసిన కథను చెప్పిన వారికి రెండుసార్లు తులాభారం తూయిస్తాను. ఈ పోటీలో పౌరులు, రాజోద్యోగులు, కవులు ఎవరైనా పాల్గొనవచ్చును. కానీ వారెవ్వరైనా సరే విజయనగర వాసులు అయి ఉండాలన్నది మాత్రమే మా నియమం అంటూ గంభీరంగా చెప్పారు రాయలవారు. రాయలవారి మాటలకి భువన విజయం మొత్తం ఒక్కసారి నిశ్శబ్దం ఆవహించింది. మళ్ళీ కంగుమంది రాయలు కంఠం. ముందుగా అవకాశం సభికులకి, ఆ తరువాత రాజోద్యోగులకి, ఆఖరుగానే కవులకి. ముఖ్యంగా అందరికంటే చివరి అవకాశం రామలింగడిది అంటూ రామలింగడి వంక చిరునవ్వుతో చూశాడు.
రామలింగడు తక్కువ తిన్నాడా? వినయంగా తలవంచి నమస్కరిస్తూ, ప్రభువులకు నాపై ఉన్న నమ్మకానికి ధన్యవాదాలు. తమరి ఉద్దేశం ప్రకారం కథ చెప్పే అవకాశం నా వరకు వస్తుందనేగా అంటూ మెత్తగా నవ్వాడు. రాయలవారు గతుక్కుమన్నారు. రాయలు రామలింగడిని ఉడికిద్దామని కావాలనే రామలింగడిది ఆఖరి అవకాశం అన్నారు. కానీ ఆఖరిలో ఉన్నవాడి దాకా అవకాశం పోయిందంటే ముందున్న వాళ్ళు ఎవ్వరూ నవరసాలు ఉన్న కథను చెప్పి ప్రకటించిన బహుమానం పొందలేరని అర్థం స్ఫురిస్తుందన్న విషయాన్ని మర్చిపోయారు. దొరికితే వదులుతాడా రామలింగడు? ఎంతటి వారిపైనైనా ఒంటికాలి మీద యుద్ధానికి పోతాడు. ఆ సమయంలో రాజైనా బంటైనా ఎవరైనా అతడికి ఒకటే. ఇలా రాయలు ఆలోచించుకుంటుండగానే రామలింగడు తిరిగి, ప్రభు, నా మాటలు మిమ్మల్ని బాధిస్తే క్షమించండి. తమరు ఆజ్ఞాపించినట్లే కథను చెప్పే అవకాశం మన వారందరూ చివరి వరకు నాకు మిగిల్చి ఇస్తే తప్పకుండా తమరు కోరుకున్నట్లుగానే నవరసాలు ఉన్న కథను చెప్పి తమ మనసును రంజింపచేస్తానని హామీ ఇస్తున్నాను అంటూ చెప్పి కూర్చున్నాడు. రామలింగడి మాటలకు అష్టదిగ్గజములలో మిగతా కవులకు తల కొట్టేసినట్లయింది. చూడు, ఈ రామలింగడికి ఎంత పొగరో! ఈ సభ మొత్తంలో మనతో పాటు మూడు వేల మంది ఉన్నారు. ఇంతమందిలో ఒక్కరు కూడా ప్రభువుల మనసును రంజింపజేయగల కథను చెప్పలేరనేగా ఇతగాడి ఉద్దేశం. ఎంత పాండిత్యమున్నా ఇంత అహంకారం పనికిరాదు. తొండముదరి ఊసరవెల్లి అయినట్లు ఇంతకాలం రాయలు ఈ రామలింగడిని భుజాల మీదకి ఎక్కించుకున్నాడు కదా, అందుకనే ఈరోజు ఏకంగా రాయలవారి మాటలనే తప్పుపట్టి పరువు తీశాడు అంటూ ఎప్పటినుంచో రామలింగడి మీద మనసులో దాచుకున్న ఉక్రోషం మొత్తాన్ని వెళ్ళగక్కాడు ధూర్జటి. అవునవును, అయినా రామలింగడిది ఆఖరి అవకాశం. అందరినీ వదిలేసినా కథను చెప్పే అవకాశం మనల్ని దాటి రామలింగడి దగ్గరికి పోనివ్వకుండా ఉంటే సరి, అదే కుక్కకాటుకు చెప్పుదెబ్బ అవుతుంది అంటూ మెత్తగా నవ్వాడు నందితిమ్మన. కవులలో ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటుండగానే పోటీ ప్రారంభిస్తున్నట్లు ఘంటానాదం మ్రోగింది. సభికుల హర్షధ్వానాల మధ్యన కథల పోటీ ప్రారంభమైంది. ముందుగా అవకాశం సభికులదే కనుక వారిలో ఒక వృద్ధుడు ముందుకు వచ్చి కథను ప్రారంభించాడు. ఆ తరువాత మరికొంతమంది సభికులు రకరకాల కథలను చెప్పారు. కానీ ఎవ్వరూ రాయలని మెప్పించలేకపోయారు. తరువాత ఎవరి వంతంటే రాజ్యోద్యోగులకొచ్చింది. ఎవరికి తోచిన కథను వారు చెప్పసాగారు. కానీ అవన్నీ కూడా చప్పగానే ఉన్నాయి. రాయలవారిని అటు సభికులు గాని ఇటు రాజోద్యోగులు గాని తమ కథలతో మెప్పించలేకపోవటంతో ఇక తదుపరి వంతు కవులకు వచ్చింది. రాయలవారు కవుల వంక చూస్తూ, కవివర్యులారా, ఇక వంతు మీదే. మీలో ఎవరో ఒకరు తులాభార సత్కారం పొందుతారని ఆశిస్తున్నాను. ఆ అదృష్టాన్ని నాకు కలిగించండి అంటూ రామలింగడి వైపుకు ఓ చూపు విసిరాడు. ముందుగా పెద్దన, తరువాత తిమ్మన, ఆ తరువాత మిగతా కవులందరూ తలా ఒక కథను చెప్పారు. కానీ ఆ కథలలో ఒకటి రెండు రసాలు తప్పితే మిగిలిన రసాలు లేవు. రాయలు పెదవి విరిచాడు. ఆఖరి వంతు రామలింగడిది. అప్పాజీ రామలింగడి వంక చూస్తూ, రామలింగ, నువ్వు కోరుకున్నట్లే కథను చెప్పి మెప్పించే అవకాశం అందరినీ దాటుకొని నీ వరకు వచ్చింది. ఇక నీదే ఆఖరి వంతు, కథను ప్రారంభించు అంటూ ముసిముసిగా నవ్వాడు. రామలింగడు లేచి నిలబడి రాయలవారికి, అప్పాజీకి, మిగిలిన కవులకి, రాజ్యోద్యోగులకి, సభికులకి అందరికీ నమస్కరించి, మీరందరూ నన్ను క్షమించండి. వరహాల తులాభారం కోసం ఈ అవకాశం నా వరకు రావాలని నేను గోతికాడ నక్కలాగా కాచు కూర్చున్నలేదు. అయినా అవకాశం వచ్చింది కనుక తులాభారం దృశ్యం మీ కన్నుల కింపు కలిగించటానికి నా శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తాను. కథను ప్రారంభించ కథను ప్రారంభించ కథను ప్రారంభించమంటారా అంటూ సభికులను ఉద్దేశించి అడుగుతూ కవుల వైపు ఓరగా చూశాడు. కవుల మొహాలు మాడిపోయి ఉన్నాయి. నిలువెత్తు బంగారు వరహాల రాశిని ఏదో ఒక మాయ చేసి రామలింగడు తమ కళ్ళ ముందే తన్నుకుపోతాడన్న విషయం గ్రహించే కవులందరూ అలా మొహాలు మార్చుకున్నారు. సభికులు కథను ప్రారంభించమన్నట్లు హర్షధ్వానాలు చేసి తమ సమ్మతి తెలియజేశారు. అంతటా రామలింగడు చెప్పసాగాడు. పూర్వం వీరుడు ధీరుడు సకల ఐశ్వర్యవంతుడైన ఒక రాజు ఉండేవాడు. ఆయనకి తొమ్మిది మంది పట్టపురాణులు. ఆ రాజుకి అన్నీ ఉన్నా సంతానం లేదు. తొమ్మిది మంది రాణులలో ఒక్క రాణి కూడా ఒక్క నలుసు కనకపోవటంతో ఆ రాజుగారికి మనోవ్యాధితో రాజ్యపాలన మీద ఆసక్తి తగ్గించుకున్నారు.
కాలం గడుస్తోంది. ఒకనాడు త్రిలోక సంచారి అయిన నారద మహర్షి ఆ రాజును చూడవచ్చి రాజు మనోవ్యాధికి కారణం తెలుసుకొని, రాజా చింతించకు. పూర్వం దశరథ మహారాజు కూడా సంతాన భాగ్యం కోసం పుత్రకామేష్టి యాగం చేశాకనే సంతానం కలిగింది. నీవు పుత్రకామేష్టి యాగం చేయనక్కర్లేదు. ఈ రాజ్యానికి తూర్పున ఉన్న జగన్మాత ఆలయానికి నీ భార్యలతో సహా వెళ్ళి కుంకుమార్చన చేయు. నీకు తప్పకుండా సంతానం కలుగుతుంది అంటూ చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. నారద మహర్షి మాటలతో ఆ రాజుకి ధైర్యం వచ్చి మర్నాడే సతీ సమేతంగా జగన్మాత ఆలయానికి పోయి పూజలు జరిపించాడు. పది నెలలు గడిచేసరికి తొమ్మిది మంది రాణులు తొమ్మిది మంది పుత్రులకి జన్మనిచ్చారు. రాజు ఆనందానికి అంతే లేదు. ప్రజలందరూ అయితే పెద్ద పండగ చేసుకున్నారు. రాజకుమారులకి జాతక కర్మలు నిర్వర్తించి నామకరణం చేసి సమయానికి ఊడిపడ్డాడు నారద మహర్షి. రాజు రాణులు నారద మహర్షి పాదాలకు మొక్కి, మహానుభావ, నీ ఉపదేశం వల్లనే మాకు సంతాన భాగ్యం కలిగింది. కనుక మా పుత్రులందరికీ మీరే నామకరణం చేసి ఆశీర్వదించండి అంటూ ప్రార్థించారు. నారదుడు వారి కోరిక మన్నించి వరుసగా ఉయ్యాలలో ఉన్న పసిబిడ్డల దగ్గరకు పోయి మొదట ఊయలలో బిడ్డను చూస్తూ, ఈ బిడ్డ పేరు శాంతం అన్నాడు. రెండవ బిడ్డ పేరు రౌద్రం అన్నాడు. వెంటనే దూర్జటి లేచి మూడవ బిడ్డ పేరు బీభత్సం, నాలుగో బిడ్డ పేరు హాస్యం అంటూ పెట్టాడు నారద మహర్షి. అంతేనా రామలింగ కవి అంటూ అడ్డు తగిలాడు. రామలింగడు దూర్జటి మాటలకి చిరునవ్వులు చిందిస్తూ, అరే సరిగ్గా చెప్పారు, ఈ కథ మీకును తెలుసునన్నమాట. ఇంకేం మిగిలిన కథను తమరు పూర్తి చేయండి, తులాభారం బహుమానం చెరిసగం పంచుకుందాం అంటూ కూర్చుండిపోయాడు రామలింగడు. కంగు తిన్నాడు దూర్జటి. రామలింగడు నవరసాలను రాజుగారి కొడుకులుగా పేరులుగా నారద రామలింగడు నవరసాలను రాజుగారి కొడుకులకు పేరులుగా నారద మహర్షి పెట్టాడని చెప్పటంతో అతనిని దెబ్బతీద్దామని మిగతా రసాల పేర్లను చెప్పాడు. కానీ తను వేసిన బాణం తిరిగి తనకే వచ్చి తగిలింది. రామలింగడు ఆ కథను ఎటు ఎటు మెలికలు తిప్పుతాడో తనకేం తెలుసు? తొందరపడి నోరు జారినందుకు నిండు సభలో తనని నిలువ పాతరేసేశాడు. మిగతా కవుల వంక చూశాడు. నీ కర్మ, రామలింగడి మాటలకు అడ్డుదూరటం కంటే రోట్లో రోకటిపోటు సుఖంగా ఉంటుందని తెలియదా నీకు? నీకంటే పాండిత్యం ఉన్న మేమే నోరు మూసుకొని కూర్చొని ఉంటే తగుదునమ్మా అంటూ నువ్వు అడ్డం పోతావా, అనుభవించు అన్నట్లు చూశారు అంతా.
దూర్జటి వెంటనే తడబడుతూ, అయ్యో, ఇదేదో నాకు తెలిసిన కథ అనుకున్నాను. తర్వాత కథ నాకు జ్ఞాపకం రానిదే. మిగిలిన కథను కథకుడు పూర్తి చేయడమే సబబుగా ఉంటుంది అంటూ చప్పున కూర్చుండిపోయాడు. తిరిగి రామలింగడు లేచి నిలబడి, మన దూర్జటి మహాశయుడు చెప్పినది నిజమే. నారద మహర్షి ఐదవ పిల్లవానికి గంభీరమని, ఆరవ వానికి శృంగారమని, ఇలా మిగిలిన వారికి ఆశ్చర్యం, భయానకం, విషాదం, ఆనందం అంటూ పేర్లు పెట్టాడు. నారద మహర్షి యువరాజులకు పెట్టిన పేర్లన్నీ విచిత్రంగా అనిపించటంతో రాజు ఆశ్చర్యపడి, మహానుభావ, నా కుమారులకు తమరు పెట్టిన పేర్లన్నీ విచిత్రంగా ఉన్నాయి. ఈ పేర్ల వెనుక ఏదైనా మర్మం ఉన్నదా అంటూ వినయంగా అడిగాడు. నారద మహర్షి నవ్వి, రాజా, ఈ పేర్ల వెనుక ఏ మర్మము లేదు. నా బుద్ధి నా నోటితో పలికించిందే పలికాను. అయినా నీ బిడ్డలకు నేను పెట్టిన ఈ పేరులన్నీ ఈ లోకంలో నవరసాలుగా ప్రసిద్ధి పొందుతాయి అని దీవించి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి ఆ రాజుగారి తొమ్మిది మంది పుత్రులు నవరసాలుగా లోకప్రసిద్ధి పొందారు అంటూ చెప్పట మోహించాడు తెనాలి రామలింగడు. రాయలవారు మౌనంగా ఉండిపోయాడు. రాజా, నేను చెప్పిన కథలో నవరసాలు ఉన్నాయా అంటూ అడిగాడు రామలింగడు. రామలింగడి ఎత్తు రాయలతో పాటు కవులందరికీ అర్థమయ్యింది. రామలింగడి కథలో ఏ రసం లేదన్నా రాజుగారి కొడుకుల పేర్లు చెబుతాడు. రాయలు అప్పాజీ వంక చూశాడు. అప్పాజీ సైగతో భువన విజయంలో రామలింగడికి తులాభారం తూయించారు. మొత్తానికి అన్నట్లుగానే రామలింగడు కథను చెప్పి రాయల వారిని మెప్పించి తులాభారంలో తూగి బంగారు వరహాలను మూటగట్టుకుపోయాడు. ఇది మన రామలింగడి తెలివి.